ప్రముఖ Kiran Abbavaram, Rahasya Gorak హీరో హీరోయిన్గా వీరిద్దరూ కలిసి జంటగా నటించిన సినిమా రాజావారు రాణి గారు. అప్పుడు ఈ మూవీ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. ఈ సినిమాతోనే కిరణ్ రహస్య ప్రేమలో పడ్డారని చెప్పాలి. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు ప్రేమించుకొని రీసెంట్గా ఫ్యామిలీ సమక్షంలో పెళ్లి అంగరంగ వైభవంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కిరణ్ రహస్య త్వరలో పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నారు. ఈ గుడ్ న్యూస్ని తమ సోషల్ మీడియా వేదికగా క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకొని "Our love is growing by 2 feet" అంటూ తమ హ్యాపీనెస్ని అభిమానులతో పంచుకున్నారు. ఆ ఫొటోస్లో కిరణ్ భార్య రహస్య బేబీ బంప్తో కనిపిస్తూ చాలా చూడముచ్చటగా ఉన్నారు. ప్రస్తుతం కిరణ్ మన టాలీవుడ్ ఇండస్ట్రీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటిస్తూ మంచి క్రేజ్ని సంపాదించుకున్నాడు. ఇప్పుడు రహస్య మూమెంట్స్ నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. క్యూట్ కపుల్ అంటూ ఇద్దరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. వీడియోని లైక్ చేయండి. తప్పకుండా Sk Celebrity Adda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.